Hi friends, welcome to Khan Properties. ఈ రోజు ఒక మీకు ఇంకో ప్లాట్ తీసుకొని వచ్చింది. కే గొలగమూడి ఆర్చ్ గుర్తుపెట్టుకోండి, గో- హైవే గొలగమూడి ఆర్చ్ లో ఆర్చ్ రోడ్ లోకి వచ్చిన తర్వాత మెయిన్ రోడ్ బిట్టు పన్నెండు అంకణాల బిట్టు పన్నెండు లక్షలకే మెయిన్ రోడ్ బిట్టు, బంగారం లాంటి bit, document clear, title A to Z clear గా ఉన్నాయి. బంగారం లాంటి బిట్టు, మెయిన్ రోడ్ బిట్టు, అంకణం లక్ష రూపాయలే, పన్నెండు అంకణాలే. ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇది కమర్షియల్ ప్లాట్ అండి, జగన్స్ కాలేజ్కి ఎదురుగా ఉందన్నమాట. చూడండి ఒకసారి, దీనికి కూడా డాక్యుమెంటేషన్ అంతా చాలా క్లియర్గా ఉంది.
మూడు లింకులు, మూడు లింకులు.
మూడు లింకులు ఉన్నాయంట, మూడు లింకులు ఉన్నాయంటున్నాడు ఆయన బాయ్. అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి డాక్యుమెంటేషన్.
ఆ, హలో, మూడు లింకులు, document, road bit, tar road bit, highway దగ్గర వాకబుల్, హైవే నుంచి వాకబుల్ డిస్టెన్స్. చూడండి, పన్నెండు అంకణాలు మాత్రమే,
పన్నెండు లక్షలు.
పన్నెండు లక్షలు, ఓన్లీ పన్నెండు లక్షలు. చూడండి.
మీరు కావాలంటే రేట్ తగ్గించి మాట్లాడుకోవచ్చు అండి, ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదు. ఇక్కడ ముందు కూడా ఒక బిట్ ఉంది, అది ఇది కలిపి ఒక రేట్కి ఇచ్చేస్తారు వాళ్ళు, రెండు రెండు కలిపి. కమర్షియల్ ప్లాట్ల మీద ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే దీన్ని చూడొచ్చు. డాక్యుమెంటేషన్ బాగుంది, జెన్యున్గా ఉంది, రోడ్ వైడింగ్లో కూడా పోదు, మంచి బిట్టు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి చూడాలన్నా కొనాలన్నా మా నెంబర్కి కాల్ చేయండి. తక్కువ బడ్జెట్లో మంచి ప్లాట్స్ అండి ఇవి. ఇక్కడ ఇదే లేఅవుట్లో ఇంకా ఇంకా చాలా ప్లాట్స్ ఉన్నాయి మా దగ్గర. మీకు ఎవరికైనా ప్రాపర్టీస్ కావాలంటే మా దగ్గర చాలా ఉన్నాయండి తక్కువ బడ్జెట్లో. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి చూడాలన్నా కొనాలన్నా మా నెంబర్కి కాల్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.